అయితే నా దేవుని ప్రియులారా, చదువుకున్న మూలవాక్యంలో ఒక మాట ఏంటిదంటే, నువ్వు గనక రక్షణ లేకుండా ప్రభువా ప్రభువా అని రక్షణ లేకుండా ఎంత పరిచయం చేసినా, రక్షణ లేకుండా దేవుడికి ఎంతగా కానుకలు ఇచ్చినా అవి లెక్కలోకి రావు, లెక్కలోకి రావు. తండ్రి చెప్పేది ఏంటంటే, ఏమంటున్నాడు ఆయన? యేసుప్రభు ఏమన్నాడు? నా తండ్రి చిత్తము పరలోక రాజ్యానికి వారసుడు. నువ్వు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలన్నా, తండ్రి మాటకు లోబడాలన్నా ఫస్ట్ తండ్రి ఏం చెప్పాడు అంటే, ఏం చెప్పాడు? యేసు ద్వారానే రక్షణ, యేసు ప్రభు ద్వారా నీకు నిత్య జీవం, యేసు ప్రభు ద్వారానే నీకు స్వాస్థ్యం. అవునా? ప్రపంచాలు యేసు ప్రభు ద్వారా దేవుడు నిర్మించాడు. అవునా? ప్రపంచాలు నిర్మించిన వాడు ఈ ప్రపంచంలోకి దేవదూతల కంటే తక్కువగా తగ్గించుకొని ఎవరో ప్రపంచాన్ని సృష్టించిన, శూన్యంలో భూమిని వేలాడదీసిన, ఆకాశాన్ని జానతో కొలిసిన, సముద్ర నీళ్లను కుడిసెలతో పోసిన వాడు నీ కోసం నా కోసం మానవుడిగా భూమి మీదకి అవతరించి, ఎందుకంటే నువ్వు రక్షణ పొందాలి. యేసుప్రభు అంటే, నా కుమారుడా, నా కుమార్తె, ఈ ప్రపంచం మొత్తం, ప్రపంచాలు మొత్తం కేవలం నీకోసమే నేను నిర్మించాను, నీకోసమే నేను నిర్మించాను. నువ్వు రక్షించబడాలి, రక్షణ మారు మనసులో రావాలి, బాప్తిసం పొందుకోవాలి, నీకోసం సమస్తం చేసి నీకోసం. నువ్వేం చేస్తావు? నా మాట విను, నా మాట. మనుషులకి రకరకాలుగా చెప్తారు, అరే నువ్వు రక్షణ పొందుకుని నిలబడలేవేమో, తెలుసులో రక్షణ పొందుకుంటే నిలబడలేవేమో, చూడు నీ కళ్ళ ముందు ఎంతమంది రక్షణ తీసుకుని లోకంలో పడిపోతున్నారు, నిలబడలేరు, పడిపోతావు, మళ్ళీ దేవుని నామానికి అవమానం వచ్చింది, శాపం వచ్చింది, ఉగ్రత వచ్చింది అని మనుషులైన మాటలు పట్టించుకుని దేవుడు ఏం చెప్తున్నాడు? నా మాట విను, నా మాట విను, నా మాట కనుక నువ్వు వింటే నువ్వు బండ మీద కట్టబడిన పునాదిలాగా స్థిరంగా ఉంటావు. ఎన్ని మాటలు నీకు ఎదురొచ్చినా, ఎంత పెను ప్రమాదం వచ్చినా అవి నిన్నేమి చెయ్యవు. నా మాట విను. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా దేవుని మాటను ఎక్కడైనా తిరస్కరించుంటే, ధిక్కరించుంటే, దేవుడు చెప్పిన మాటలు పెడచెవిన పెట్టుంటే దయతో క్షమించమని అడగండి. ప్రభువా, ఇక నుంచి నీ మాట ప్రకారం నడుచుకో. ఇప్పుడు దాకా మనుషులు చెప్పిన మాటల మీద ఆధారపడ్డా, మనుషులు చెప్పిన ఆలోచనల మీద ఆధారపడ్డా కాదు ప్రభు, ఇక నుంచి నీ మాట మీద నేను ఆధారపడ్డా. నువ్వు చెప్పిందల్లా చేస్తా, అప్పుడు నా పునాది స్థిరంగా.
100 ఏనుగులు వచ్చి కదిలించిన కదలు. భూమి మొత్తం ఒక భూకంపం లాగా వచ్చినా నువ్వు మాత్రం, ఎందుకంటే నువ్వు భౌతికమైన పునాదిగా వేసుకుంది, నీ పునాది క్రీస్తులో వేసుకున్నావు, అది కదిలించబడదు, అది నిన్ను నాశనం చేయదు. యేసు ప్రభుని సముద్రం ముంచడానికి వచ్చిందంట. అమరంలో నిద్రపోతున్నాడు కదా, ఎడా అమరంలో నిద్రపోతున్నప్పుడు సముద్రం ఉప్పొంగిపోతుంది, గాలులు వస్తున్నాయి. దైవజనుడు చాలా మంది నాకు చాలాసార్లు చెప్పాడు కదా, పడవ మునగాలంటే మొదట ఏది మునిగిద్దంట? అమరం. ప్రైజ్లో అమరం. అక్కడ మునుకున్నాడు, అక్కడ మునుకొని నిద్రపోతున్నాడు. బైబిల్ గ్రంథంలో మనకు కనపడేది అక్కడ ఒక్కసారి యేసు ప్రభు నిద్రపోయినాడు. అది కూడా మనం ప్రశాంతంగా నిద్రపోనిచ్చారా? లేదు కదా. ప్రభువా ప్రభువా, నీ ఎది కేకలేస్తున్నారు, ఊపుతున్నారు, నశించిపోతున్నాం, ఇదిగో చూడు అలలు లెగుతున్నాయి, మనం చనిపోతాం అని ఎవరిని అంటారంట? ఎవరినంట? వాళ్ళకి తెలియదు కదా దేన్ని సృష్టించినాడు. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ ప్రేమతో కొలచితివి. ఆకాశ గగనాలను నీ ప్రేమతో కొలచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే హల్లెలూయా. ఇదంట శూన్యములో భూమిని వేలాడదీశాడు. అలాంటోడు అమరంలో నిద్రపోతుంటే మనోళ్ళంతా ఒకసారి మనం కూడా అంతే ఉంటాం. క్రైస్తవులు సమస్య వస్తున్నప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, ప్రమాదాలు వచ్చినప్పుడు బెంబేలెత్తిపోతాం, అడావుడి పడతాం. ప్రభు ఏమంటాడు? అరే, సమస్య నీ దగ్గర రావాలంటే ముందు నా దగ్గర రావాలి. Praise Lord. శిష్యులతో అనొచ్చు తర్వాత. సో ముందు పడవ మునగాలంటే ఎవరిని ముంచాలిరా? ఎవరిని? నన్ను తాకి నీ దగ్గర రా. నన్ను తాకుండేది. ఈరోజు ప్రభు ఏమంటాడంటే, సమస్య నీ దగ్గరికి వచ్చిందా? అయితే అది ముందు ప్రభు దగ్గర పర్మిషన్ తీసుకునే వచ్చింది. నీ దగ్గర సమస్య వచ్చింది, నువ్వు సమస్యతో బాధపడుతున్నావా? Don't worry, ప్రభువు ఉన్నాడు. ఎందుకంటే అది ప్రభువుని అడిగే నీ దగ్గరికి వచ్చింది. భూమి మీద యోబు అనేవాడు ఒకడు ఉన్నాడు. యోబుని కదిలించడం సాతాను గడి వల్ల కాల. పర్మిషన్ తీసుకుని వచ్చింది. పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఈరోజు నీకు వచ్చిన సమస్యను బట్టి పర్మిషన్ దేవుడు ఇచ్చాడు. కానీ అవి నిన్ను ఏమి, యోబుకి ఎన్ని అంతల ఆశీర్వాదం వచ్చింది? రెండంతల ఆశీర్వాదం. ఈరోజు నా ప్రభు నీకు అదే ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి సిద్ధంగా.